ఆరు వేల కోట్ల రూపాయలతో రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి పథకాలను అమలు చేయనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. రాజీవ్ యువ వికాస్ పేరుతో రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందిస్తామని స్పష్టం చేశారు. పదేళ్లు బీఆర్ఎస్ సర్కార్ నిరుద్యోగులను పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో జాబ్ క్యాలెండర్తో ఓవైపు ఉద్యోగాలు ఇస్తూనే మరోవైపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో వసతులు కల్పించనున్నట్లు వెల్లడించారు. తొలి విడతగా హెరిటేజ్ భవనానికి పదిహేను పాయింట్ ఐదు కోట్లతో పాటు పనుల ప్రారంభానికి మరో వంద కోట్లు ఇవ్వనున్నట్లు తెలిపారు.
ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి ఆ సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. స్కీమ్స్తో పాటు ఒక్కొక్క స్కీమ్కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. Fifth April two thousand twenty five వరకు, అంటే కనీసం ఒక ట్వంటీ డేస్ వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్ అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చి, సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్ని sixth April two thousand twenty five నుండి thirty first May two thousand twenty five కల్లా కంప్లీట్ చేస్తారు.